తారీఖు నాడు భారత సమాజాన్ని అవమానపరిచే లోపట అంబేద్కర్ ఆశయాలకు విరుద్ధంగా, భారత రాజ్యాంగానికి విరుద్ధంగా అమిత్ షా గారు, బీజేపీ బీజేపీ ముఖ్య నాయకుడు పార్లమెంటు సాక్షిగా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నేను రాగద్వేషాలకు పోకుండా, నా ప్రాంతీయతత్వం లేకుండా ఈ దేశాన్ని బాగుపడతానని
ప్రెస్ నాకు ఫోటో ఉంది, ప్రెస్ రాస్తుంది. మీడియా అంతా ఇంపార్టెంట్ కాదు.
నేను ఇస్తా
భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి భారత రాజ్యాంగ రచనా సంఘం అధ్యక్షుడైన అంబేద్కర్ గురించి ఒక వ్యంగ్య మాటలు మాట్లాడటం అనేటువంటిది భారత ప్రజాస్వామికవాదులందరినీ అవమానపరుస్తున్నాడు. భారతదేశాన్ని ఒక రకంగా అవమానపరిచే మాటలు మాట్లాడడాన్ని మరి మిర్యాలగూడలో ఉన్నటువంటి అంబేద్కరిస్టులు, ప్రజా సంఘాల నాయకులు, అన్ని కుల సంఘాల నాయకులు, అన్ని పార్టీల నాయకులు, బీసీ నాయకులు ముక్తకంఠంగా ఖండించడం కోసమని మిర్యాలగూడ నడిబొడ్డున అంబేద్కర్ సాక్షిగా మరి అమిత్ షా యొక్క మాటలను వెనక్కి తీసుకోవాలి. ఖచ్చితంగా నిన్ను పార్లమెంటులో అమిత్ షా అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలి. అదే విధంగా బీజేపీ పార్టీ మరి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని మేము అందరినీ సమానంగా చూస్తాము, సోదర భావంతో చూస్తామని పార్లమెంట్ లో అడుగుపెట్టినటువంటి, నేను బీసీనని చెప్పుకునేటటువంటి ప్రైమ్ మినిస్టర్ మోడీ సాక్షిగా మరి అమిత్ షా, మీరు రోజుకు అందరూ కోట్ల కొద్ది ప్రజలు అంబేద్కర్ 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 మా దేవుడు అని అంటున్నారు.
ఇది ఇట్లా పట్టుకొని రికార్డ్ చేయరా, ఏం లేదు. దగ్గర నుంచి
దానికి బదులుగా ఏదో ఒక దేవుణ్ణి మీరు అంబేద్కర్ బదులు దేవుడా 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 అని అంటే మీరు ఏడు జన్మల పుణ్యము చూస్తారని అన్నారు. మరి మేము ఈ భూమి పుట్టి లక్ష సంవత్సరాలు అయింది, భారతదేశంలో దళితులు పుట్టి దాదాపు లక్ష సంవత్సరాలు అయింది. మరి మేము ఎందుకు అనగదొక్కబడుతున్నాము? ఈ దేవుళ్ళు మమ్మలను అసమానతగా ఎందుకు చూస్తున్నారు? సమానత్వం కానీ మనకు ఎందుకు లేదు? ఆర్థిక సమానత్వం ఎందుకు లేదు? మరి ఆ దేవుళ్ళను మేము ప్రశ్నించదలుచుకున్నాము. మరి అమిత్ షా నీకు దేవుడైతే అయినాడు, అందరికీ దేవుళ్ళు ఉన్నావు, కానీ అంబేద్కర్ ఈ ప్రజాస్వామికవాదులకు దేవుడు, భారతదేశంలో అణగారిన వర్గాల హక్కుల దేవుడు, మరి మా మహిళల దేవుడు. ఇట్లాంటి దేవుడిని నువ్వు విమర్శించినంతగా ఉంటే ఖబర్దారు బీజేపీ నాయకులారా, ఖబర్దారు బీజేపీలో ఉన్నటువంటి బీసీ నాయకులు కావచ్చు, ఎస్సీ నాయకులు కావచ్చు, మీకు సిగ్గు శరము ఏమైనా ఉన్నట్లయితే ఆ బీజేపీ పార్టీ నుంచి బయటకు రండి, అనువాద పార్టీ నుంచి బయటకు రండి. అంబేద్కర్ దేవుని తిట్టే క్రమంలో మీరు ఎట్లా ఆ పార్టీలో ఉండగలుగుతారు? ఎమ్మెల్యేలు బయటకు రావాలి, ప్రజాప్రతినిధులు బయటకు రావాలి. ఈ రోజు ఇక్కడికి నిరసన తెలియటానికి అంబేద్కర్ ఆశయాలకు, భారత రాజ్యాంగానికి రక్షించడం కోసం ఇక్కడికి వచ్చిన ప్రతి అంబేద్కర్ వారికి, భారత రాజ్యాంగం యొక్క శక్తిని కాపాడడానికి వచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక జై భీమ్ తెలుపుతూ ఒక్కొక్కరు వారి యొక్క అభిప్రాయాన్ని నిరసన తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మరి
పార్లమెంట్ లో హిందూ పార్లమెంట్ సభలో మరి కేంద్ర మంత్రి అమిత్ షా గారు మరి అంబేద్కర్ గారిని
బరువు ఉంది కదా.
భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని అమిత్ షా అంబేద్కర్ కి అమిత్ షా అంబేద్కర్ को అమిత్ షా అంబేద్కర్ को అమిత్ షా అంబేద్కర్ को భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను పూలే ఆశయాలను పూలే ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని అమిత్ షా అంబేద్కర్ को అమిత్ షా అంబేద్కర్ को అమిత్ షా అంబేద్కర్ को
తీస్తున్నా తీస్తున్నా మాట్లాడిన భాస్కరణ పెడదాం.
అంబేద్కర్ గారి పట్ల బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి, బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి, బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి, బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి, బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి.
క్షమాపణ చెప్పాలి అమిత్ షా వెంటనే, క్షమాపణ చెప్పాలి అమిత్ షా వెంటనే, క్షమాపణ చెప్పాలి అమిత్ షా వెంటనే. We want justice. We want justice. We want justice. అనువాదుల్లారా, అనువాదుల్లారా, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. అంబేద్కర్ గారికి క్షమాపణ.
అమిత్ షా అంబేద్కర్ క్షమాపణ చెప్పాలి. అమిత్ షా అంబేద్కర్ కు క్షమాపణ చెప్పాలి. అమిత్ షా అంబేద్కర్ కి అమిత్ షా అంబేద్కర్ కు అమిత్ షా అంబేద్కర్ కు భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. అనువాద పార్టీలారా, అనువాద పార్టీలారా, అనువాద పార్టీలారా, బీజేపీ మొండి వైఖరి, బీజేపీ మొండి వైఖరి.
అమిత్ షా మొండి వైఖరి, ప్రైమ్ మినిస్టర్ మొండి వైఖరి, ప్రైమ్ మినిస్టర్ మొండి వైఖరి, అమిత్ షా మొండి వైఖరి, బీజేపీ మొండి వైఖరి, అమిత్ షా మొండి వైఖరి, అమిత్ షా మొండి వైఖరి, అమిత్ షా మొండి వైఖరి. అంబేద్కర్ को అమిత్ షా, అంబేద్కర్ को అమిత్ షా, అంబేద్కర్ को అమిత్ షా, అంబేద్కర్ को అమిత్ షా. భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని అమిత్ షాని వెంటనే, అమిత్ షాని వెంటనే, అమిత్ షాని వెంటనే, అమిత్ షాని వెంటనే, అమిత్ షా వెంటనే భారత రాజ్యాంగానికి, భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని.
ఆయన జీవితం మొత్తం కూడా బడుగు బలహీన వర్గాల కోసం ఈ రోజు త్యాగం చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి బిఆర్ అంబేద్కర్ గారిని ఇలా అవమానపడితే ఉన్నారుగా నీకు చరిత్ర. మేమేమంటున్నాం, బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది, రిజర్వేషన్ తీసేస్తా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ రోజు అమిత్ షా మాట్లాడిన మాట చూస్తే నిజంగానే ఈ రిజర్వేషన్ చిన్న కుట్ర జరుగుతామని చెప్పేసి మేము ఈ రోజు అందరం కూడా ఇక్కడ నిరాళం ఉన్న బడుగు బలహీన వర్గాలు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ఈ రోజు ప్రైవేటీకరణ చేసి ఈ రోజు రిజర్వేషన్లు కొల్లగొట్టిన పరిస్థితిలో చూస్తా ఉన్నాం. మరి అందులో అయితే ఉన్న రిజర్వేషన్లు కూడా ఈ రోజు మార్చి అంబేద్కర్ పేరు లేకుండా ఈ రోజు కనుమరుగు చేయడానికి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఈ రోజు సిద్ధంగా సిద్ధమవుతుంది. కాబట్టి ఖబర్దార్ బీజేపీ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. బీజేపీ ఉన్న దళిత నాయకులారా, మీరు దయచేసి బయటికి రండి. ఈ బీజేపీలో ఉంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మార్చి ఈ రోజు అంబేద్కర్ పేరు లేకుండా చేస్తా ఉంది. మీరు ఆలోచన చేస్తే రాబోయే రోజుల్లో ఈ బీజేపీ పేరు లేకుండా ఈ దేశంలో చేస్తానికి మేమందరం కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అంబేద్కర్ మాట్లాడిన మాటలను మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే అంబేద్కర్ గారు పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారికి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నిన్న మాట్లాడినటువంటి అమిత్ షా మాటలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు బొగ్గున మండిపడతా ఉన్నాయి. భారత రాజ్యాంగం సాక్షిగా మీరు ఇలా పార్లమెంట్ ఏరియాలో అది భారత రాజ్యాంగమే నీ హక్కు కల్పించింది కాబట్టి మరి ఇలా పార్లమెంట్ లో నువ్వు ఆ మాట మాట్లాడగలిగినావంటే ఆ స్వేచ్ఛని కల్పించింది భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని రాసింది అంబేద్కర్ గారిని నువ్వు అవమానపరిచే విధంగా నీ వ్యాఖ్యలు ఉన్నాయి. కాబట్టి భారతదేశ ప్రజలందరూ కూడా భారత రాజ్యాంగానికి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నువ్వు క్షమాపణ కోరాలి, ముక్కు నేలకి రాయాలి. అమిత్ షా తక్షణమే నిన్ను పార్లమెంటు సభ్యునిగా సభ్యత్వానికి నువ్వు రాజీనామా చేయాలి. నువ్వు రాజీనామా చేయకపోతే అతని రాజీనామాను రద్దు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి భారత రాజ్యాంగంలో పదిహేను శాతం రిజర్వేషన్లు, బీసీలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు రాస్తే ఆ రిజర్వేషన్లు తొలగించడానికి కుట్రలో భాగంగా గతంలో ఎస్సీ అట్రాసిటీ చట్టాన్ని తొలగించారు. ఇప్పుడు ఏదో రకంగా మళ్ళీ రిజర్వేషన్లు కూడా తొలగించాలని ప్రభుత్వ సెక్టర్లు మొత్తం ప్రైవేట్ సెక్టర్లు చేసి పెరిగిన జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు పెంచరు. పద్దెనిమిది యాభై శాతం ఉన్న రిజర్వేషన్లు మించొద్దని చెప్పి మీరు ఒక దాని జీవో తీసుకొచ్చి యాభై శాతానికి దాటేటట్టుగా ఒక జీవో తీసుకురావడానికి చేత కాదు. కానీ ఈబీసీ రిజర్వేషన్ ఈబీసీ రిజర్వేషన్ తీసుకొచ్చి దళితుల మీద కుట్రవని పది శాతం ఉన్నటువంటి రెండు శాతం ఉన్నటువంటి మీరు పది శాతం రిజర్వేషన్లు కొట్టకపోతారు. మా మీద పడి ఏడుస్తున్నటువంటి మీకు, అంబేద్కర్ మీద పడి ఏడుస్తున్నటువంటి మీకు, మీకు రక్షణే అంబేద్కర్ గారు. మీకు ఎప్పుడైతే భారత రాజ్యాంగాన్ని మార్చాలని దుర్బుద్ధి ఎప్పుడైతే పుట్టిందో మీ వినాశనానికి అయితే దారి తీస్తుంది. అంబేద్కర్ ముట్టుకున్న వారు పక్కున కాలిపోతారు, మాడిపోతారు అని చెప్పి సభాముఖంగా తెలియపరచుకుంటూ తక్షణమే మీరు క్షమాపణ పెట్టి అంబేద్కర్ గారికి క్షమాపణ కోరకపోతే మీరు మీ ఏడ కూడా దేశవ్యాప్తంగా మిమ్మల్ని ఎవరు కూడా క్షమించరు. మీ సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పి మేము పార్లమెంట్ సాక్షిగా మేము కోరుతా ఉన్నామని చెప్పి తెలియపరచుకుని ముగిస్తా ఉన్నాను. జై భీమ్.
అంబేద్కర్కి క్షమాపణ చెప్పాలి, లేకపోతే ప్రభుత్వానికైనా తొలగించాలని చెప్పేసి ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సనాతన ధర్మం అని చెప్పేసి, అదేవిధంగా మెజార్టీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన భారతదేశ ప్రజానీకం మొత్తం కూడా అంటరాని వాళ్ళుగా, ఎలాంటి హక్కులు లేకుండా, జీవిత అవకాశాలే లేకుండా చేస్తున్న ఒక దుర్మార్గమైన దుష్టబుద్ధి అనుసరించే విధానం చేస్తా ఉన్నారు. కాబట్టి దానికి మతాన్ని అడ్డం పెట్టుకొని బతుకీడుస్తున్నారు. కాబట్టి ఈ విధానాలను ఇక్కడి నుంచైనా మానుకోవాలి. అంబేద్కర్ చెప్పిన ప్రజాస్వామిక విధానాలని, అదేవిధంగా అంబేద్కర్ చెప్పిన ప్రజలకు, మెజార్టీ ప్రజలు కష్టజీవులు ఎవరైతే ఉన్నారో, ఎవరి పేరునైతే నువ్వు పాలన చేస్తా ఉన్నావో వాళ్లకు కనీస హక్కులు లేకుండా, జీవించే హక్కు లేకుండా చేసే విధానాన్ని సహించబోమని తప్పనిసరిగా అంబేద్కర్ తక్షణమే పార్లమెంటు సాక్షిగా పార్లమెంటులోనే క్షమాపణ చెప్పి అంబేద్కర్ యొక్క గౌరవాన్ని, ప్రతిష్టని ప్రపంచవ్యాప్తంగానే అంబేద్కర్ గౌరవ ప్రతిష్ట ఉన్నది. విదేశాలు కూడా అంబేద్కర్ని ఎంతో బిరుదులిచ్చి గౌరవిస్తున్న ఒక విశిష్ట వ్యక్తిని పూలనాటం అనేది సహించరానిదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు మిస్టర్ అమిత్ షా. పార్లమెంటు సాక్షిగా ప్రజలకి అంబేద్కర్ క్షమాపణలు చెప్పి తన తప్పుని దిద్దుకోవాల్సిందని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన ప్రజా సంఘాలందరికీ కూడా ప్రత్యేక ఉద్యోగాలు తెలుపుతున్నాం.
హోంశాఖ మంత్రి అయినా మరి దేశాన్ని పాలించే నాయకులు, మరి అలాంటి వాళ్ళే మహానాయకుల్ని, ఆ ప్రజల మనిషిని, నిర్మాతని, ఆ రాజ్యాంగ నిర్మాతని అంబేద్కర్ని అవమానపరిచినందుకు నువ్వు తక్షణమే రాజీనామా చేయాలని మేము ఆల్ ఇండియా ఎరుకల కుల పోరాట సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఈ కోట్లాది మంది ఎస్సీ ఎస్టీ బీసీలకు మీరు క్షమాపణ చెప్పాలి. ఈ రెండు చేసిన దాకా నీ ఎంబట పడతాం, అయిన దాకా మేము మొత్తం ఇండియా లెవెల్ గా నీ చూస్తూనే ఉన్నావు. ఒక పక్క చెప్పుతో కొట్టుకుంటున్నావు, కలగబెట్టుకుంటావు, సిగ్గు శరం ఉండాలి. ఒక అంబేద్కర్ని ఏళ్ళ లక్షలు లేకుండా చనిపోయినా వారి మీద ఏడుస్తున్నావు. నీ రోజు రోజుకు గుండెల్లో నిద్రపోయి అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు అని అట్లే కలవరించాలి. కలవరించేంత వరకు, క్షమాపణ ఇచ్చిన వరకు నేను కలవరిస్తాం. శ్రీ అవకాశం ఇచ్చిన మా మిత్రులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు, ముఖ్యంగా రాజు గారికి, మా అందరికీ కూడా జై భీమ్, జై భీమ్ చెప్తున్నాం. జై.
మరి నిన్న జరిగిన పార్లమెంట్ సాక్షిగా మరి భారత రాజ్యాంగాన్ని మరి అవమానపరిచినటువంటి హోంశాఖ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను మరి ఆ పార్టీకి ఆ పార్టీ నుంచి తొలగించి కేంద్ర మంత్రి పదవి నుంచి రాజీనామా చేయాలని ఇక్కడికి వచ్చిన అందరూ ముక్తకంఠంతో ఖండిస్తున్నారు. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నువ్వు ఎలా కేంద్ర మంత్రి పదవి చేపట్టినావు అంటే దానికి మూల కారణం భారత రాజ్యాంగం. ప్రధానమంత్రి కావడానికి భారత రాజ్యాంగం, పార్లమెంటు వ్యవస్థ నడిపేయడానికి భారత రాజ్యాంగం. అటువంటి భారత రాజ్యాంగాన్ని రచించి దానికి అధ్యక్షతన వహించినటువంటి అంబేద్కర్ గారిని నీ మనువాద కుట్రలతో అంబేద్కర్ గారిని అవమానించినావు. ఖబర్దార్ మనువాద శక్తులారా, ఇప్పటికైనా రాజ్యాంగాన్ని గౌరవించి, రాజ్యాంగ హక్కులను గౌరవించి, మా దళితులను హక్కు హక్కు కాపాడి, మరి ఎస్సీ ఎస్టీ బీసీలను కాపాడి, పూలే గారి ఆశయాలను కాపాడి మమ్మల్ని అందరినీ గౌరవిస్తేనే అమిత్ షాని వదిలిపెడతాం. లేకుంటే బిడ్డ అమిత్ షా నిన్నెక్కడికక్కడికి మా దళిత సంఘాలు, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలందరూ కలిసి నీ దిష్టి బొమ్మలు దహనం చేసిందని వదిలిపెట్టామని చెప్పేసి కొట్లాడుతూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఉద్యమాన్ని చేయమి తెలియజేస్తున్నాం. జై భీమ్.
కొన్ని దేశాలు పర్యటించి ఆ దేశాల యొక్క రాజ్యాంగాన్ని పరిశీలించి రాజ్యాంగ రచించినటువంటి అంబేద్కర్ ని అవమానించడం మొత్తం ప్రజాస్వామ్యాన్ని అవమానించినట్టుగా భావించాలి. ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఈ ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముక్త కంఠంతో అమిత్ షాను ఖండించాలి, అమిత్ షా యొక్క వ్యవస్థను ఖండించాలి. మనువాదాల మనువాదుల యొక్క దుష్కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిగా మూకుమ్మడిగా హిందూ, ముస్లిం, దళిత సమా కుల సంఘాలే కాకుండా మత సంఘాలే కాకుండా అన్ని వర్గాల ప్రజలందరూ ఏకమై మన ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని ఖచ్చితంగా కాపాడుకోవాలి. లేకుంటే భారత భారతదేశాన్ని పూర్తిగా సర్వనాశనం చేయడానికి బీజేపీ పార్టీ కంకణం కట్టుకొని ఉంది. ఆ వాళ్ళను బద్దలు కొట్టాలంటే మనం ఆ ప్రజాస్వామ్యాన్ని రక్షించినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ ధన్యవాదాలు.